ఈరోజు మీ ముందుకు వచ్చాను ఒక మంచి రెసిపీతో అండి. అదే బీరకాయ నువ్వుల పచ్చడి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పచ్చళ్ళు ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారండి? పచ్చడి అంటేనే మనకి నోరు ఊరుతుంది కదా. వేడి వేడి అన్నంలో చక్కగా నెయ్యి వేసుకొని తింటే ఆ టేస్టే వేరండి. ఇప్పుడు నేను ఒక మీడియం సైజ్ మీ బీరకాయని తీసుకున్నాను. బీరకాయ, ఒక టమాటో, కొంచెం ఒక టేబుల్ స్పూన్ అంత నువ్వులు, ఒక పది పచ్చిమిర్చి, ఇది మీడియం స్పైస్ అండి. ఒక టీ స్పూన్ అంత జీలకర్ర తీసుకున్నాను. జీలకర్ర తర్వాత కొంచెం నేను చింతపండుని పేస్ట్ తీసి పెట్టుకుంటాను కదండి, ఆ paste one and half tablespoon of చింతపండు పేస్ట్ కూడా మనం పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ టమాటో వేస్తున్నాం కాబట్టి ఒక టేబుల్ స్పూన్ అంత చింతపండు పేస్ట్ సరిపోతుంది. దీంట్లో కొంచెం పసుపు వేస్తాను, కొంచెం ఇంగువ వేసుకుంటాను. వెల్ వెల్లుల్లి వేయట్లేదు కాబట్టి కొంచెం ఇంగువ వేసుకుంటాను. ఇక్కడ కొంచెం ఒక టీ స్పూన్ అంతా ధనియాలు కూడా వేసుకుంటానండి. నేను రోటి పచ్చళ్ళలో కొంచెం ధనియా కూడా యాడ్ చేస్తాను. ఇప్పుడు బీరకాయని పొట్టు తీసుకుంటున్నానండి. ఎక్కువ డీప్గా తీసుకోవట్లేదు, పై పైన పొట్టు తీసుకొని పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి నీట్గా మంచినీళ్ళతో క్లీన్ చేసుకొని మళ్ళీ ఇలా కట్ చేసి పెట్టుకుంటానండి. ఇప్పుడు బీరకాయ, టమాటో, చిల్లీస్ అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటాను. అప్పుడు మనం తిరగమాత వేసేటప్పుడు ఇప్పుడు ఈ తిరగమాత వేసుకొని వా టమాటో లోనే మన బీరకాయ బాగా ఫ్రై అవ్వాలండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనకి అప్పుడు మొత్తం ఉప్పు కారం అన్నీ సెట్ బాగా దానికి పట్టి మనకి పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకని నేను ఇప్పుడు ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. చూడండి, అన్నీ ఈ సైజులో కట్ చేసుకుంటే మనం చేసేటప్పుడు కూడా చాలా ఈజీగా అయిపోతుందండి. పచ్చిమిర్చి కూడా నేను కట్ చేసుకొని పెట్టుకుంటాను, ఎందుకంటే డైరెక్ట్గా పచ్చిమిర్చి వేస్తే ఒక్కోసారి పేలుతుందండి. అందుకని నేను ఇట్లా కట్ చేస్తే అవి పేలవన్నమాట. చూడండి, ఇప్పుడు టమాటో కూడా కట్ చేసుకున్నాను. అన్నీ ఇలా నీట్గా కట్ చేసుకున్నాక మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకుంటానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నేను ఫస్ట్ జీలకర్ర ధనియా వేసుకొని ఫ్రై చేసుకుంటాను. కొంచెం ఇంగువ. చూడండి, నేను ఇప్పుడు ప్యాన్ పెట్టుకున్నాను కదండి, ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర ధనియాలు వేసుకుంటాను ఫస్ట్.
చూడండి, ధనియాలు వేసుకున్నాను, జీలకర్ర వేసుకున్నాను, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. అట్లా వన్ బై వన్ వేసుకోవాలండి. ఎట్లయినా వేసుకోవచ్చు, జీలకర్ర వేసుకుని ధనియా వేసుకోవచ్చు, అట్టేం లేదు. ఫస్ట్ అవి వేయగంగానే ఇప్పుడు మనం బాగా కొంచెం ఇంగువ కూడా వేసుకుంటున్నాను. ఇంగువ బాగా మన పచ్చళ్ళలో ఇంగువ వేస్తే ఆ టేస్టే వేరండి. ఇప్పుడు టమాటో వేసుకొని మనం పసుపు వేసుకున్నాము. ఇప్పుడు బాగా మగ్గేదాకా మనం వేపుకోవాలి. ఇట్లా బాగా కలుపుకొని మనం లిడ్ పెట్టుకొని టమాటో మెత్తబడాలండి. టమాటో మెత్తబడిన తర్వాత నేను బీరకాయ వేసుకుంటాను. చూడండి, ఇట్లా మళ్ళీ మూత తీసి చూస్తున్నాను, అది ఇంకా ఫ్రై అయిందా లేదని. చూడండి, కొంచెం మెత్తబడింది. ఇప్పుడు కొంచెం మన నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు వేసుకొని బీరకాయ వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇలా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత కొంచెం ఉప్పు, చింతపండు కూడా వేసుకొని మనం మగ్గించుకోవాలి. మనం ఇంకా డైరెక్ట్గా వాటర్ ఏమి వేయనండి. ఆ వాటర్ మన ఉప్పు ఎప్పుడైతే వేస్తామో అప్పుడు నీరు ఊరుతుంది. ఆ నీరు ఊరిన దాంట్లోనే మన బీరకాయ అంతా ఉడకాలి. అప్పుడే మన పచ్చడికి బాగా టేస్ట్ వస్తుందండి. చూడండి, ఇప్పుడు నేను కలిపాను కదండి. ఇప్పుడు ఇలా కలిపి ఒక ఐదు నిమిషాలు మళ్ళీ వెయిట్ చేయంగానే మనకి బీరకాయ మెత్తబడుతుంది. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలండి, అడుగంటకుండా. చూడండి, ఇప్పుడు చూడండి బాగా మగ్గింది కదా. ఇట్లా బీరకాయ కూడా లేతగా ఉంది కాబట్టి తొందరగా మగ్గిపోతుంది. జస్ట్ ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ లోపల మనకి పచ్చడి రెడీ అయిపోతుందండి. చూడండి, ఇప్పుడు ఇట్లా బాగా ఫ్రై అయింది కదా, దగ్గర పడింది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఐదు నిమిషాలు పక్కన పెడితే చల్లారుతుంది. చల్లారాక మనం చాపర్లో కానీ రోట్లో కానీ వేసుకొని పచ్చడి చేసుకోవచ్చు. రోట్లో వేసేటప్పుడు పచ్చిమిర్చి అన్నీ ఏరి ఫస్ట్ దంచిన తర్వాత ఈ పచ్చడి వేసి దంచుకోండి. లేదు ఇట్లా చాపర్ ఉందనుకోండి, చాపర్లో చూడండి నేను ఇలా వేసుకున్నాను. వేసుకొని మొత్తం నేను చాపర్లో గ్రైండ్ చేసుకుంటాను. గ్రైండ్ ఇప్పుడు ప్రతి ఒక్క ఇళ్ళల్లో చాపర్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉంటుంది కాబట్టి మీ ఇంట్లో మీరు కూడా రోటు పచ్చళ్ళు అంటే రోట్లోనే వేయలేదండి, ఇట్లా కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇలా వేసి మనం ఇలా లాగిన తర్వాత మనకి చక్కగా మనకి రోటు పచ్చడి అనేది రెడీ అవుతుంది. మనం మధ్య మధ్యలో చూసుకుంటూ ఉన్నాం అనుకోండి, ఎక్కువ గ్రైండ్ కాకుండా కచ్చా పచ్చాగా అవుతుంది. అప్పుడు మనం పచ్చి ఉల్లిపాయని కట్ చేసుకొని కూడా కలుపుకోవచ్చు. అప్పటికప్పుడు కలుపుకోండి అండి. ఉల్లిపాయలు అనేది, ఆనియన్స్ ఎప్పుడు కూడా మన పచ్చళ్ళలో అప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు కలుపుకుంటేనే బాగుంటుంది. చూడండి, ఇట్లా నేను తీసి పెట్టుకుంటున్నాను పచ్చడి అనేది. నాకు మా ఇంట్లో ఇది టూ డేస్ వస్తుంది అని చెప్పి నేను పక్కన తీసి పెట్టుకున్నానండి. వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే ఎంత బాగుంటుందోనండి. ఒక ఆమ్లెట్ వేసుకొని తినేవాళ్ళు తినచ్చు, నాన్ వెజ్ తినేవాళ్ళు లేదు వడియాలు నంచుకొని తినచ్చు, అంత బాగుంటుందండి ఈ పచ్చడి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో.
ప్రతి ఒక్కరూ మీ ఇంట్లో మీరు ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఏ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఎప్పుడు కూడా నా వీడియోస్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకు వస్తాను. Please subscribe to my channel. ఒక లైక్ ఇవ్వండి. ఈ ఛాన్ ఈ వీడియో కానీ చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి friends. Thank you for watching my videos. Next you.